ఈ సమయం ముందు సామెతల గ్రంథంలోంచి 22వ అధ్యాయం 29వ వచనంలో సామెత, తన పనిలో నిపుణత గల వానిని చూచితివా? అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. చూడండి, సామెతల గ్రంథంలో ఎంత చక్కగా చెప్తుందో. ఎవరైతే తన పనిని నమ్మకంగా లేకపోతే ఒక నిపుణత కలిగి పని చేస్తారో ఆ పనితనం అంట రాజు దగ్గరికి వెళ్తుందంట. దేవుని స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో దావీదు ఉన్నాడండి. అతను సితారా వాయించటమే ఆయనకున్నటువంటి నిపుణత. అంటే సితారా వాయించటమే ఆయనకి తెలుసు. దేవుని స్తోత్రం. దేవుణ్ణి స్తుతించుకుంటూ సితారా వాయించుకుంటూ ఉండేవాడు. దేవుని స్తోత్రం. అతని పనితనం ఒక రోజున రాజు దగ్గరికి వెళ్ళింది. దేవుని స్తోత్రం. సౌలు రాజు ఆ రాజు దెయ్యం పట్టేసరికి సితారా ఇంపుగా చక్కగా వాయించేవాడిని తీసుకురండి అని అక్కడ ఉన్నటువంటి వారు చెప్పినప్పుడు, రాజు చెప్పినప్పుడు ఒక నైపుణ్యత కలిగినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు దావీదు. అతన్ని అతన్ని చక్కగా సితార వాయించుతాడు అన్నప్పుడు అతని పనితనం రాజు దగ్గరికి వెళ్ళిందండి. దేవుని స్తోత్రం. వెళ్ళి రాజుగా అయిపోయాడు దావీదు. కాబట్టి ఒకని పనితనం, దేవుని స్తోత్రం, రాజుల ఎదుటనే నిలుచునంట. దేవుని స్తోత్రం. కాబట్టి మనం చేస్తున్న పని నమ్మకంగా దేవుని దగ్గర మనం చేసినట్టయితే ఆ పని రాజు దగ్గరికి వెళ్తుందంట. దేవుని స్తోత్రం. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.